ప్రస్తుతం మనం దిలావర్పూర్ మండలం దగ్గర ఇథనాల్ ఫ్యాక్టరీ ముందున్నాము. ఇక్కడ ప్రజలు మాకు ఇథనాల్ ఫ్యాక్టరీ వద్దు, మా పొలాల్లో ఇథనాల్ ఫ్యాక్టరీ వల్ల కాలుష్యం వస్తుందనే ఉద్దేశంతో 3 నెలలుగా వాళ్ళు రాస్తారోకోలు ఆందోళన నిర్వహించారు. మొన్న ఇటీవల ఏకధాటిగా 12 గంటలు రోడ్డుపై నిలబడి ధర్నా చేయడంతో ప్రభుత్వం కూడా పునరాలోచించింది. ఈ వెంటనే ఇథనాల్ ఫ్యాక్టరీ పనులు నిలిపివేయాలని ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఇక్కడ ఇథనాల్ ఫ్యాక్టరీ పనులు ఏవైతే ఉన్నాయో నిర్మాణ పనులు ప్రస్తుతానికి తాత్కాలికంగా షట్ డౌన్ చేశారు. మనం చూడొచ్చు, ఈ గేట్ మూసి ఉంది, ఇక్కడ పనులు ఏం జరగట్లేదు. ఈ ఇథనాల్ ఫ్యాక్టరీ పనులు నిలిపివేయడం వెనుక ఈ ప్రాంత రైతుల నిరసనలు, ఆందోళనే కారణము. ఈ ఆందోళనలు ప్రభుత్వం వెనక్కి తగ్గే వరకు వాళ్ళ ఆందోళనలు చేసిన తీరు మిగతా రైతులకు స్ఫూర్తిదాయంగా అనిపించింది. అయితే ఇక్కడ రైతులు ఎట్లాంటి పోరాటం చేశారు, వాళ్ళు ఎలా నిరసనలు చేశారు, విజయం ఎలా సాధించారనే అంశాల మీద ఆ రైతులను వాళ్ళ ఫీల్డ్లోకి వెళ్ళి వాళ్ళ అభిప్రాయాల్ని తెలుసుకుందాం. ఈ ఇథనాల్ ఫ్యాక్టరీ మూతపడడానికి ఇక్కడ రైతులంతా ఆందోళన చేశారు కలిసికట్టుగా. ఈ ఆందోళన వీళ్ళు ఎట్లాంటి నిరసనలు చేశారు, ఫ్యాక్టరీ ఎట్లా మూతపడ్డది అనేది ఇక్కడ ఒక మనకు మా రైతు ఉన్నాడు, ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తేనే.
నమస్తే.
ఏం పేరు నీ పేరు?
ఈరాజీ.
వీరాజీ. ఏం జరిగింది ఇక్కడ? ఇథనాల్ ఫ్యాక్టరీ పెడతా అన్నారు, ఏం జరిగింది అసలు?
ఇత్తనాల ఫ్యాక్టరీ అద్దాని జరిగింది. అద్ద ఇక్కడ ఏమో డేంజర్, అది మందికి బాగా ఇబ్బంది అవుతాడ, మళ్ళా రోగాలు వస్తాయి, అది వస్తాయని బంద్ చేయించిండు. అట్లా
ఇప్పుడు ఈ పనులు ఆపేసిరా, నడుస్తానే ఇంకా లోపల?
ఆపేసిండు పనులు మొత్తం పోతున్నాయి, సామాన్ మొత్తం పోతుంది ఇక.
అదే.
ఆపేసిండు పనిని. ఇప్పుడు సలాకా గిట అన్నీ సిమ్టి సంచులు అన్నీ పోతున్నాయి, బంద్ చేయించిండు ఇక.
ఫ్యాక్టరీ బంద్ కావడం మీకు మంచిదేనా, మంచిగా అనిపిస్తుందా, ఎట్లా ఉంది?
బంద్ చేస్తేనే మంచిగా ఉంటుంది, లేకుంటే మా అంతా నుక్సాన్ అయిపోతుంది. ఇప్పుడు భూములు ఈ నీళ్ళ కోసం డేంజర్ నీళ్ళు వెళ్తాయట, ఇవి ఖరాబ్ నీళ్ళు, మందికి రోగాలు వస్తాయట, భూముల రేట్లు తక్కువ అవుతాయి, మాకు అన్ని పరిచయం ఇప్పుడు గోదా గొడ్డు అట్లా ఇక. దానికోసమే బంద్ చేయించుడు.
ఏం పేరు నీ పేరు?
నారాయణ.
ఇథనాల్ ఫ్యాక్టరీ మూతపడ్డదిగా, బాగా పోరాడారుగా మీరు.
అవును సార్, మేము 90 రోజులు ధర్నా చేసాం సార్. 90 రోజులు ధర్నా చేస్తేనే రద్దు అయిపోయింది సార్. మాకు బాగా ఎఫెక్ట్ సార్. ఎందుకంటే విత్తనాల ఫ్యాక్టరీ గురించి, పరిశ్రమల దీని గురించి రద్దు కావాలని మేము ధర్నా చేసాం సార్.
మిమ్మల్ని ఏదైనా పార్టీ ఉండి నడిపించిందా మీ వెనుక, మీరు రైతులేనా సొంతంగా ధర్నా చేశారు?
మా వెనక ఏ పార్టీ లేదు సార్, ఎటువంటి పార్టీ సంబంధం లేదు మాకు. మా ఊరు ఖరాబ్ అవుతుంది, మేము ఎక్కడన్నా వేరెక్కడ దీన్ని తరలించాలని మేము నిరంతర పోరాటం చేసినాం సార్.
ఏం పేరు అండి నీ పేరు?
బలరాం.
నీకు ఇక్కడ రైతువేనా, నీకు జాబ్ ఉందా?
రైతే, కౌలులో చేసుకుంటాం భూములు. అది ఇక్కడనే ఉన్న ఫ్యాక్టరీ పక్కకు. ఈ ఫ్యాక్టరీ గురించి పొగ వస్తుంది, భూముల రేటు తగ్గిపోతుంది మా ఇక్కడ.
ఫ్యాక్టరీ వస్తే భూముల రేట్లు ఎంత తగ్గుతాయి?
తగ్గుతాయంటే పంటలు సరిగా పండయట, పండక తగ్గిపోతాయి అంటున్నారు రేటు. అంటే దిలాపూర్ వాళ్ళు, గుండంపల్లి వాళ్ళు అంతా ధర్నా చేసి ఇక్కడ ఫ్యాక్టరీ వద్దని ఇది చేసిండు, ధర్నా పెట్టిండు అంతే.
అట్లా మీ రైతులేనా ధర్నా చేసిన వాళ్ళంతా ఎవరన్నా?
రైతులే మొత్తం, రైతులు చేసినాం.
మొత్తం.
అంటే మాకు సరిగా పంటలు పండాయి, బోరుకు కల్తీ అయితే నీళ్ళు అవి గంగకెళ్ళి లైన్ చేస్తారట వీళ్ళు, మళ్ళీ ఖరాబ్ నీళ్ళు గంగలో కలుస్తాయట. అందుకోసం వద్దన్నారు ఊరోళ్ళు, గుండంపల్లి.
ఎవరిది ఈ ఫ్యాక్టరీ? ఎవరిది, మీకు ఏమైనా ఐడియా ఉందా?
మాకు ఐడియా లేదు సార్. ఆంధ్రాది అన్నారు, ఆంధ్రాలో కట్టుకపోండి అని చెప్పిండు మేము.
అంటే దీని ఓనర్లు ఆంధ్ర వాళ్ళు అంట.
ఆంధ్ర అన్నారు. మాకు తెలియదు. ఆంధ్ర అంటే ఆంధ్రాలో కట్టుకపోండి, మాకు ఈ తెలంగాణలో వద్దు ఫ్యాక్టరీ, ఎక్కడన్నా కట్టుకపోండి, ఇక్కడ వద్దని అన్నాం ఇక ఆంధ్ర.
ఏం పేరు? ఏం పేరు?
హరిపటేల్.
ఇథనాల్ ఫ్యాక్టరీ మూతపడ్డట్టున్నది కదా, ఏం జరిగింది అసలు? మొన్న దాకా ఆందోళన చేసి
మొత్తం ఊరంతా ఆందోళన చేసిండ్రు. మొత్తం ప్రతి పిల్ల జల్ల మహిళల కాడికి మొత్తం ఇథనాల్ ఫ్యాక్టరీ వద్దని ధర్నా చేసిండ్రు.
గవర్నమెంట్ ఏమన్నా లాస్ట్ పనులు ఆగిపోయినాయా నడుస్తున్నాయా?
గవర్నమెంట్ అనుమతి ఇవ్వలేదు, పనులు ఆగిపోయినాయి. ఇక నడదు కూడా నడదు. దాన్ని చేయబట్టి బాగా నష్టం ఉన్నది. ఫ్యాక్టరీ నడిస్తే మొత్తం ప్రజలకు కూడా ముప్పే.
ఎవరిదే ఫ్యాక్టరీ ఎవరిది అంటారు?
మన ఆంధ్ర ఏలూరు అట, ఏలూరు ఆంధ్ర రామ్మోహన్ రావు.
ఇక్కడ వాళ్ళు వచ్చి మీతో రైతులతో మాట్లాడడం కానీ, లేకుంటే మీకు పరిహారం ఇస్తాం కానీ ఎట్లా ఎట్లా ఏమైనా మాట్లాడారు ఏమన్నా?
మాకు ఏం మాట్లాడలేరు. ఇది ఏంటికంటే బ్రాండ్ది లిక్కర్ది అని అన్నాడు ఫస్టింగ్లో, మళ్ళీ విత్తనాలు అని మళ్ళీ శాస్త్రం కూడా చెప్పిండ్రు. అయితే దాని తర్వాత దాన్ని కలుషితం నీరు అది ప్రజలకు బాగా ఇది అవుతుంది, గోదలకు నష్టం అవుతుంది, జంతువులకు నష్టం అవుతుంది. మళ్ళీ ఏంటంటే వాడు నాలుగు గదలతోటి అండర్ గ్రౌండ్ చేసి నీళ్ళు నింపుకుంటాను అన్నాడు. అయితే అవి నీళ్లు నిండినాక ఇటు భూగర్భ జలాలు ఇటు బోర్లకు పోవా, మళ్ళీ ఫిల్టర్ ఇటు దీనికి పోవా, దాన్ని కాబట్టి బాగా నష్టం అన్నట్లని మేము ధర్నా చేసి ఇబ్బంది పెట్టేసి.
విస్తీర్ణం ఎంత ఉంటుంది ఫ్యాక్టరీ? పెద్దనే కనిపిస్తుందిగా.
50-60 ఉంటుంది.
ఆ జాగా కూడా ఇక్కడ రైతులు అమ్ముతేనే కదా అక్కడ ఆయన వచ్చింది.
అంటే రైతులు ఉండే, రైతుల దగ్గర మైసరెడ్డి ఉన్నాడు, పంట పండించుకున్నాడు, చేసిండు. మళ్ళీ దాని తర్వాత ఆయన అమ్ముకున్నాడు.
ఎన్ని గ్రామాల ప్రజలు మొన్న ధర్నా చేసి?
మూడు గ్రామాల ప్రజలు చేసిండు. దిలార్పూర్, గుండంపల్లి, టెంపరేని, సదరపల్లి, బన్సపల్లి, లోలం, ఇవన్నీ ఒక 10-15 వేల మంది ఉంటారు.
మొత్తం 12 గంటలు చేసినట్టున్నారుగా రోడ్డు మీద.
12 గంటలు చేసినాం, వానే వంటలు చేసుకున్నాము రోడ్డు మీదనే, అక్కడనే చేసినాం, ఆనే చేసినాం.
ఇప్పుడు మీరు ఓన్లీ రైతులే చేసిరా, మీ వెనక ఎవరైనా పార్టీ ఉండి నడిపించిందా మిమ్మల్ని?
ఎవరు లేరు, రైతులమే. ఎవరు పార్టీ లేరు, ఎవరు లీడర్ లేరు, ఎవరు లేరు, రైతులమే. రేవంత్ రెడ్డి గారు వాచ ఇచ్చిండు, ఆయన బస్ ఇక బంద్ చేపిస్తే అంతే సంతోషం మాకు.